Welcome to Andhra News.
Pithapuram నియోజకవర్గం కొత్తపల్లి మండలంలో ఆగస్టు 15 పురస్కరించుకుని స్థానిక police station sub inspector of police G Venkatesh, మండల తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ జి చిన్నారావు, మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో ఎంపీపీ కారేసుధా జెండా వందనం చేశారు. నాయకులతో కలిసి జాతీయ పతాకం ఆవిష్కరించి స్వాతంత్ర సమరయోధులకు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి పైడ్రాజు మాట్లాడుతూ ఆగస్టు 15 మన దేశానికి స్వాతంత్ర్యం వచ్చిందని, విద్యార్థినీ విద్యార్థులకు స్వతంత్ర శుభాకాంక్షలు తెలియచేశారు. మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలని నాయకులకు సూచించారు. అదేవిధంగా మండలంలో పలు గ్రామ సచివాలయాలు, ప్రభుత్వ పాఠశాలలు జెండా వందనం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ మాదిరెడ్డి దొరబాబు, ఇన్ఛార్జ్ ఎండిఓ హరికృష్ణ సత్యారెడ్డి, మండల అభివృద్ధి కార్యాలయం సిబ్బంది, గ్రామ కార్యదర్శులు, సర్పంచులు, రాజకీయ నాయకులు, విద్యార్థినీ విద్యార్థులు పాల్గొన్నారు.
అంతా కూడా చాలా పోటీతత్వంతో కూడి ఉంటుంది. కాబట్టి విద్యార్థులు, అదేవిధంగా అధికారులు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా రాజకీయాలతో సంబంధం లేకుండా దేశం కోసం పోరాడే, దేశం కోసం కృషి చేయాల్సినటువంటి పరిస్థితి ఆసన్నమైంది. ప్రస్తుతం ఉన్నటువంటి తరుణంలో అందరూ మనది అనేటువంటి భావనతోటే ముందుకు వెళ్లాల్సినటువంటి అవసరం ఏర్పడింది. ఎందుకంటే మనం చూస్తున్నాం, ఒక పక్క అమెరికా అనేక రకాలైన టారిఫ్స్ని మన మీద విధించడం జరుగుతుంది. ఆ విధించిన టారిఫ్ల్ని ఎదుర్కోవడం అనేది భారతదేశానికి పెద్ద ఇబ్బందికరమైన పరిస్థితి ఏం కాదు. కానీ దానిని తట్టుకుంటూ ముందుకు వెళ్లాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మనందరం విద్యార్థులు, రాబోయేటువంటి కాలం అంతా మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి మీరందరూ బాగా చదువుకొని ఆర్థిక వ్యవస్థని బలోపేతం చేసేటువంటి మంచి వ్యక్తులుగా తీర్చిదిద్దాలి. అదేవిధంగా మన యొక్క రాజకీయ నాయకులందరూ కూడా చక్కటి సలహాలు, సూచనలతోటి ప్రభుత్వాన్ని ముందుకు నడిపిస్తూ మన ఆర్థిక వ్యవస్థని, మన దేశాన్ని మరింత అభివృద్ధి చేయాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను. ఈ అవకాశం ప్రజలందరికీ.